చేగుంట మండలం వడియారం గ్రామంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్లో హైటెక్ సీడ్ కంపెనీ సహకారంతో సైగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మినీ కిసాన్ మేళా నిర్వహించారు. చేగుంట మండలంలోని పది గ్రామాలను సైగల్ ఫౌండేషన్ దత్తత తీసుకొని ఎన్నో రకాల వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా నేడు మినీ కిసాన్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహిళా రైతులను, ప్రగతిశీల మహిళా రైతులను శాలువా మెమంటోలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళా రైతుల సాధికారత మరియు మెరుగైన యాజమాన్య పద్ధతులపై మహిళా రైతుల సామర్థ్యం పెంపొందించి మహిళా రైతులపై నికర ఆదాయం పెంచి వారి జీవనశైలిని పెంచడమే ఫౌండేషన్ లక్ష్యమని వారన్నారు. మహిళా రైతుల ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో సైగల్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఆఫీసర్ వాణిశేఖర్, స్థానిక తహసీల్దార్ నారాయణ, ఇన్ఛార్జ్ వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ, డాక్టర్ రవి, కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్త hitech city managing director Moinuddin Hussain, hitech city company ప్రతినిధులు బిందు, డాక్టర్ విభా, డాక్టర్ గాయత్రి పాల్గొన్నారు.
మామూలుగా మనకు వరి నా ఆ, విత్తుకునేటప్పుడు మనకు సమ్మర్ లోపల మనకు ఈ ఆ, నత్రజనిని భూమి లోపల ఆ, నిక్షిప్తం చేసేటువంటి కొన్ని మనకు ఈ పిల్లి పెసర కానీ జనుము కానీ ఈ క్రాప్స్ వేసుకున్నట్లయితే మనకు భూమి లోపల మనకు సారవంతంగా తయారవుతుంది. మనకు మొక్కలకు చాలా వరకు మైక్రో ఆర్గానిజమ్స్ కూడా మనకి ఎరువులు మనకు సరఫరా కావడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పిల్లి పెసర జనుములు విత్తుకొని మనకు ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత అంటే ఫ్లవరింగ్ టైంలో దున్నుకున్నట్టయితే మనకు నేల అనేది సారవంతమవుతుంది మరియు ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అనేది ఎక్కువ డెవలప్ అవుతాయి అన్నట్టు. అదేవిధంగా మనకు ఈ విత్తనాలు మనము షాపు నుంచి విత్తనాల్ని పట్టుకొస్తుంటాం. కాకపోతే మనం రైతు సోదరులందరూ విత్తన శుద్ధి చేయరు. ఎందుకంటే ఆల్రెడీ మనకు విత్తన శుద్ధి అయి ఉంటుందని వాళ్ళు ఒక అపోహలో ఉంటారు. అంటే చాలా వరకు కాలం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు వరి లోపలనైతేనేమో మనకు త్రీ గ్రామ్స్ పర్ కేజీ విత్తనానికి కార్బనిజము మందును విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఫ్యూచర్లో వచ్చేటువంటి బ్లాస్ట్ కానీ బిఎల్బి కానీ లేకపోతే ఈ మచ్చ తెగులు కానీ రాకుండా కాపాడుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా మనకు ఈ ఆ, రసాయనిక ఎరువులు వాడేటప్పుడు మనకు సైంటిస్టులు ఏ విధంగా సూచిస్తారో అదే విధంగా వాడాలి. ఎక్కువ వాడినట్లయితే మనకు నేల అనేది ఎక్కువ మనకు రా-
అందరికీ సోదరులు కూడా మీ అందరికీ నా ఆ, హృదయపూర్వక నమస్కారాలు. ఆ, ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సైగల్ ఫౌండేషన్కి ఆ, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ముఖ్యంగా ఈ వేదిక అలంకరించిన పెద్దలు నారాయణ స్వామి గారు, ఎంఆర్ఓ రాజనారాయణ గారు, హరిప్రసాద్ గారు, రవి కుమార్, ఆ, హై హైటెక్ సీడ్స్ అఫీషియల్స్ మొయినుద్దీన్ గారు, విభా మేడం, గాయత్రి మేడం, బిందు మేడం, ఆ, తర్వాత సైగల్ ఫౌండేషన్ ఆ, బాలరాజ్ గారు, ముఖ్యంగా ఆ, మా ఆ, జూనియర్, ఆ, మా కాలేజ్లో నేను చదివేటప్పుడు, అంతేకాకుండా హైటెక్ సీడ్స్ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేస్తున్నందుకు కూడా నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. ఆ, నా- నేను ఒక పది నిమిషాలు మాట్లాడే దాంట్లో ముఖ్యంగా నా గురించి చెప్తాను. మొదలు నేను వరి పరిశోధనా సంస్థ, భారతీయ వరి పరిశోధనా సంస్థలో ఆ, ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఆ, నా డిపార్ట్మెంట్ అగ్రానమీ, అంటే వరి పంటను ఎలా పం పండించాలనేది నా ఆ, ఏ- మెరుగైన యాజమాన్య పద్ధతులను కనుక్కోవడం అనేది నా ఆ, ముఖ్య వృత్తి. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే వరి పరిశోధనా సంస్థ మీ అందరికి తెలుసుంటుంది. కొంతమంది I think మీ మహిళా రైతులు కూడా రావడం చూశాను. మరి వా- ఈ ఈ- ఇప్పుడు వచ్చిన గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చారో రాలేదో తెలియదు, కానీ మీరంతా మా ఇన్స్టిట్యూట్ చూసుంటారు. ఈ వరి పరిశోధన సంస్థ ఆ, లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, మంచి వరి వంగడాలను తయారు చేయడం. అంటే వాతావరణానికి అనుకూలంగా, ఆ, పరిస్థితులకు అనుకూలంగా ఆ, మంచి పంట పంటనిచ్చే వరి వంగడాలను తయారు చేయడము. ఆ, ఈ ఈ వరి పరిశోధన సంస్థ అయితే ఎక్కడైతే హైదరాబాద్లో ఉన్నా కూడా దేశం మొత్తంలో ఎక్కడైనా వరి మీద ఏదైనా ఆ, రీసెర్చ్ జరగాలంటే, ఆ, శాస్త్రీయంగా ఏదైనా చేయాలంటే.
జరిగింది. అలాగే బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషన్ యూనిట్ కూడా మేము రైతులకు ఇచ్చాము. ఈ విధంగా సైగల్ ఫౌండేషన్ ఖర్చు పెట్టుకొని.